అభ్యాసం చేసిన పిల్లలు మరి తన్మనగా అంటే ప్రేమతోని ఒక 10 రూపాయలు జమ చేసి మనం చదువుకున్న స్కూల్లో కూడా అమ్మవారి యొక్క విగ్రహం పెడదామన్న ఒక అభిప్రాయంతో వాళ్ళ యొక్క ప్రేమ అభిమానంతో మంచి చిన్న ఉన్న దాంట్లో ఆనందంగా తృప్తిగా ప్రశాంతంగా అమ్మవారిని కూడా ప్రతిష్ఠ చేసి మంచిగా పైన కూడా మంచి స్లాబు మంచి డోర్స్ చేసి, అంటే మామూలుగా విగ్రహం పెడితే అంటే వెళ్ళిపోతాం. అది మరి పిట్టలు పక్షులు అన్నీ కూడా చెప్తారు. భగవంతుడు అన్నప్పుడు మన శరీరం ఎట్లనో భగవంతుడి శరీరం కూడా అట్లనే. అలాంటి ఒక భావన ఉన్నప్పుడే అది మరి మంచిది అవుతుంది వాస్తవంగా. కాబట్టి ఆ ఉద్దేశాన్ని ఆలోచించి మంచి నిర్ణయం కూడా తీసుకున్నారు పిల్లలు. ఇలాంటి ఒక ఆలోచన రావడం చాలా అదృష్టంగా, శ్రమపడి కష్టపడి దాంట్లో ఒక రూపాయి జమ చేసి దాంతోపాటు మన చుట్టూన్న వాళ్ళ విలేజ్ వాళ్ళందరూ కూడా దీంట్లో సహకరించి మంచి ఈ రోజు కూడా అన్నదానం కూడా వారితో మన హై స్కూల్ స్టాఫ్ కూడా భాగస్వాములు కూడా ఉండి టీచర్లు మేడములు అందరూ కూడా భాగస్వాములు ఉండి చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఇదే విధంగా రోజు రోజు అంచెలంచెలుగా భగవంతుడి గురించి తెలుసుకొని ముందుకు పోవాలని అందరి ఆలోచన కూడా రావాలని నేను ఆశిస్తున్నా. రెండోది ఏంటంటే అన్నీ అంటే వాస్తవంగా ఎన్ని విద్యలు నేర్చినా దేనికోసము? కోటి విద్యలైనా కూటి కోసమే. సనాతనం నుంచి వచ్చిన ధర్మం, నేను చెప్పేది కొత్త కాదు. కోటి విద్యలు చేసినా కూటి కోసమే మనం నేర్చుకుంటున్నాం కాబట్టి జ్ఞాన విద్య కూడా అవసరం. అంటే జీవనాధారం కోసం మనం చేస్తున్న ఒక భాగం ఓకే. మనం టీచర్ కావచ్చు, లాయర్ కావచ్చు, జడ్జి కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, హెడ్ మాస్టర్ కావచ్చు, ఎవరైనా సరే ఆ విద్యతోని ముందుకు పోతున్నాం. కానీ మన శరీరానికి, మన మనసుకు జ్ఞాన విద్య కూడా అవసరం. జీవనాధారం కోసం ఎటువంటి అయితే విద్య అయితే ముందరకు పోతున్నామో, జ్ఞాన విద్య కూడా అవసరం శరీరానికి, మరి మన మనసుకు, మన ఆలోచన ప్రకారంగా మన యొక్క సంస్కృతి సాంప్రదాయము అలాంటి ఆ ఒక దృష్టిని మనం ముందరకు తీసుకుపోవాలని మన కేదారేశ్వర ఆశ్రమం తరపు నుంచి 1 లక్ష పుస్తకాలు, ఏది భగవద్గీత 1,00,000 పుస్తకాలు ఇంటింటికి, ఇంట్లో ఊరు ఇక్కడ మన ఊరు, మన చిన్నాపురం వచ్చినామంటే చిన్నాపురంలో ప్రతి ఇళ్లలో భగవద్గీత ఉండాలి. అది ఊరు ఊరే దత్తం తీసుకొని చేద్దామని ఒక అభిప్రాయం మన కేదారేశ్వర ఆశ్రమంలో ఇది నిర్ణయం కూడా చేసుకున్నాం. మరి ఆ బుక్ నేను తీసుకున్నంటే మళ్ళీ నేను ఇంకొకరికి దానం చేయాలి ఒకటి. దాని విలువైంది కూడా పెద్ద ఖర్చు ఏం కాదు. ఒక టిఫిన్ చేస్తే 25 రూపాయలు అయిపోతుంది, ఉదాహరణ చెప్తున్నా. ఒక ఛాయ్ ఇంకో దగ్గరికి పోతే 100 రూపాయలు ఛాయ్ తాగుతాం, ఒక ఉదాహరణ. ఈ యొక్క భగవద్గీత పుస్తకము మన ఎక్కడి నుంచి అంటే గోరఖ్పూర్ నుంచి కూడా ఆర్డర్ ఇచ్చాం. వాస్తవంగా అది సుమారుగా మనకు ఒక 25 రూపాయలే పడుతున్నది. పెద్ద విలువైంది ఏం కాదు, అన్ని సంస్కారంగా అన్నీ ఉంటాయి కాబట్టి అది ప్రతి వాళ్ళతో చదివిపియాలి, మన పెద్దలకు చెప్పాలి. పెద్ద మనుషులకు కూడా పిల్లలు ఉన్నారు, ఇప్పుడు ఇలాంటి యువకులు ఉన్నారంటే పిల్లలందరూ కూడా చెప్తా ఉండాలి. ఇవాళ రేపు అందరు చదువురాని వాళ్ళు ఎవ్వరు లేరు, కానీ అశ్రద్ధ చేస్తున్నాం మనం. భగవద్గీత ప్రతి రోజుకు ఒక అధ్యాయం చదివి ఎటువైనా సంతోషం, దాని అర్థము, దాని చదువు, ఇది 18 యొక్క దాంట్లో కనీసం రోజు ఒకటి అధ్యాయం మనం చదువుకున్నాలా అని కొద్ది రోజుల్లో మేము ఇది గోరఖ్పూర్కు ఆర్డర్ పెట్టినాం. కొద్ది టైం పడుతుంది, ఒక 2-3 నెలల టైం పడుతున్నది. అది ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి మీ అందరు కూడా తెలియపరుస్తున్నాం. కాబట్టి మన ఊళ్ళో ఒక రోజు సాయంత్రం వచ్చి ప్రతి ఇంటికి ఒకటి పూర్తి పేరు, అడ్రస్, ఫోన్ నెంబర్తో సహా రాసుకొని ఒక బుక్ ఇద్దామని ఒక సంకల్పం. మళ్ళీ మీరు ఇంకొక ఊరికి దానం చేయాలి. అట్లా దానికి ఒక సేల్ సిస్టమ్ పెడదామని ఒక ఆలోచన పెట్టి మేము ఆర్డర్ పెట్టినాం. సుమారు 1,00,000 పుస్తకాలకు 25 లక్షల రూపాయలు అవుతున్నాయి. ఇప్పుడు 25 రూపాయలే, కానీ చూసే వరకల్లా 25 లక్షలు అవుతున్నాయి. దాని యొక్క వాల్యూ ఎక్కువ అవుతుంది కాబట్టి కొన్ని కొన్ని 25,000, 10,000, 30,000 ఆర్డర్ ఇచ్చుకుంటా తెప్పిద్దామని ఒక ఆలోచనతో హైదరాబాద్ ఆర్డర్ పెట్టినాం. ఇప్పుడు సుమారు మనకు మొన్న ఒక వారం రోజుల కింద 2,000 వచ్చినాయి. ఇంకొక 20-25 రోజులలో ఇంకొక 10,000 పుస్తకాలు వస్తాయి. ఒక కనీసం ఒక 50,000, 25,000 వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దామని ఒక ఆలోచనతోని మేము ముందుకు పోతున్నాం. కాబట్టి ఇలాంటి యువకులందరూ కూడా మన గ్రామంలో ఉన్న యువకులు చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అందరూ కూడా చదువు రాని వారికి సహకరియాలి. మాకు చదువు రాదు, మీరు చెప్తే మేము వింటాం. అట్లా మా వ్యవసాయం చేసే మా తల్లులందరికీ వినిపించాలి. మీ కొడుకులు కానీ మన్మలు కానీ, అమ్మ ఇది వినాలా, నేను చదువుతున్నా ఇది వినాలా అని అందరు కూడా చెప్పాలి. వాస్తవంగా ఇది జ్ఞాన విద్య అమ్మ. అంటే జీవనాధారం కోసం ఎన్ని చేసినా జీవనం సంపాదన కోసం, జ్ఞానం కోసం భగవద్గీత. కాబట్టి సనాతన నుంచి వచ్చింది కాబట్టి ఇది వెనకబడుతుంది అనే ఒక ఆలోచన కొంతమంది మనకు క్రిస్టియన్స్ కానీ ముస్లిం కానీ వ్యతిరేకం చేస్తున్నారు మన మీద. ఇదంతా తెలుసు, మన అందరికి కూడా తెలుసు. కాబట్టి అదొక సంకల్పం మేము తీసుకున్నాం. కాబట్టి దీంట్లో మీరు అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ, సహకరించడమే కాకుండా దీన్ని ప్రతి వాళ్ళం భాగస్వాములుగా ఆలోచనతోని అనుభవంతోని దాన్ని ముందుకు తీసుకుపోవాలని ఆశిస్తున్నాం.
सरस्वती माता की जय, सरस्वती मैया की जय, गंगा मैया की जय, नर्मदा मैया की जय।
హరి ఓం తత్సత్.